నమస్కారం. Live to Learn, Learn to Live ఛానల్కి స్వాగతం. మనందరికీ ఒక అలవాటు ఉంది. ఒంట్లో చిన్న గాయమైనా వెంటనే మెడికల్ షాప్ లేదా డాక్టర్ దగ్గరకు పరుగెత్తుతాం. కానీ మీరు ఎప్పుడైనా ఒక్క నిమిషం ఆగి ఆలోచించారా? మీ చర్మం మీద చిన్న గీత పడితే కొన్ని రోజుల్లో మచ్చ కూడా లేకుండా అది ఎలా మాయమవుతోంది? విరిగిన ఎముకకు డాక్టర్ కేవలం కట్టుకడతాడు. కాని మళ్లీ అతుక్కునేది ఎవరి శక్తితో? ఆ కణాలను మళ్లీ పుట్టించేది ఎవరు? ఇక్కడే అసలైన రహస్యం దాగి ఉంది. వేల ఏళ్ల క్రితమే మన భారతీయ ఋషులు ఈ సత్యాన్ని చెప్పారు. Charaka Samhita లో ఒక గొప్ప వాక్యముంది, శరీర మాంద్యం ఖలుధర్మ సాధనం. అంటే ఈ ప్రపంచంలో ఏ ధర్మమైనా, ఏ విజయమైనా సాధించాలంటే మూల సాధనం మన శరీరమే. ఈ శరీరం కేవలం రక్తం, మాంసం కాదు. ఇది అత్యున్నతమైన మేధస్సు కలిగిన సజీవ యంత్రం. వైద్యుడు బయట నుంచి సహాయం చేస్తాడు. కాని లోపల అసలైన వైద్యం చేసేది మీ శరీరంలోని స్వస్థతాశక్తి మాత్రమే. మన పూర్వీకులు శరీరాన్ని దేవాలయంతో పోల్చారు. ఎందుకంటే దేవాలయంలో దైవం రక్షించినట్లు మన దేహంలో ప్రాణశక్తి ప్రాణశక్తి మనల్ని రక్షిస్తుంది. ఆయుర్వేదం ప్రకారం Vata Pitta Kapha అనే మూడు దోషాలు మన జీవక్రియలను నడిపించే శక్తులు. వాతం కదలిక, పిత్తం రూపాంతరం, కఫం నిర్మాణం. ఇవి సమతుల్యంగా ఉన్నప్పుడు శరీరం అజేయ కోటలా మారుతుంది. రోగం శత్రువు కాదు, అది శరీరం పంపే హెచ్చరిక. Charaka Samhita లో రోగా సర్వేపి మందాగ్నో అని చెప్పారు. అన్ని రోగాల మూలం అగ్ని బలహీనత. ఈ అగ్ని కేవలం జీర్ణశక్తి కాదు, ప్రతి కణంలో జరిగే శక్తి మార్పిడి. అగ్ని బలంగా ఉంటే వైరస్, బ్యాక్టీరియా మనల్ని ఏమీ చేయలేవు. ఆధునిక సైన్స్ దీనిని హోమియోస్టాసిస్ అంటుంది. శరీరం ఎప్పుడూ సమతుల్య స్థితిని కాపాడుకోవాలనే ప్రయత్నం. జ్వరం అంటే అనారోగ్యం కాదు, లోపల ఇన్ఫెక్షన్తో యుద్ధం జరుగుతోందనే సంకేతం. తెల్ల రక్త కణాలు యుద్ధవీరుల్లా పోరాడుతాయి, ప్లేట్లెట్స్ రక్షణ కవచం కడతాయి. ఇవన్నీ సెకండ్లలో జరుగుతాయి. అయినా మనం ఎందుకు బలహీనంగా ఫీలవుతున్నాం? ఎందుకు మందుల మీద అధికంగా ఆధారపడుతున్నాం? కారణం మనలోని ఇన్నర్ హీలర్ను నిద్రపుచ్చడం. ఆయుర్వేద సూత్రం చెబుతుంది, స్వస్థస్య స్వాస్య రక్షణం ఆతురస్య వికార ప్రశమనం చ.
అంటే ఆరోగ్యాన్ని కాపాడటం మొదటి కర్తవ్యం, రోగాన్ని నయం చేయడం తర్వాతది. కాని మనం రెండో దానిపై మాత్రమే దృష్టి పెట్టాం. మన శరీరానికి రీజనరేటివ్ పవర్ ఉంది. కాలేయం తిరిగి నిర్మించుకుంటుంది, ఊపిరితిత్తులు శుభ్రమవుతాయి, నరాలు కొత్తగా ఏర్పడతాయి. ఈ శక్తిని మేల్కొల్పడమే రహస్యం. అగ్ని, ఓజస్సు, ప్రాణం ఇవే మన రక్షణ త్రివేణి. అగ్ని మలినాలను దహిస్తుంది, ఓజస్సు రక్షణ కవచం, ప్రాణం ప్రతి కణానికి జీవం. ఓజస్సే అసలైన బలం. ఓజోహి నామదేహస్య బలం. ఒత్తిడి, నిద్రలేమి, భయం ఇవి ఓజస్సును తగ్గిస్తాయి. ఆధునిక సైన్స్ చెప్పే ఏ Autophagy ప్రక్రియ రెండు వేల పదహారులో నోబెల్ బహుమతి పొందిన ఆవిష్కరణ. మన శరీరం పాత కణాలను రీసైకిల్ చేసుకోవడం. మన ఋషులు వేల ఏళ్ల క్రితమే లంఘనం పరమౌషధం అన్నారు. ఉపవాసం శరీరానికి సర్వీసింగ్ లాంటిది. నిద్రను ఆయుర్వేదం భూతదాత్రి అంటుంది, తల్లిలాంటి పోషణ. గాఢ నిద్రలో మెదడులో బ్లింఫాటిక్ సిస్టమ్ వ్యర్థాలను శుభ్రం చేస్తుంది. శ్వాస మన ఆత్మ, శరీరం మధ్య వంతెన. కోపముంటే వేగంగా, ప్రశాంతత ఉంటే నెమ్మదిగా. లోతైన శ్వాస వేగస్ నర్వును ఉత్తేజితం చేసి శరీరాన్ని స్వస్థత మోడ్లోకి తీసుకెళ్తుంది. భయం కార్టిసాల్ విడుదల చేసి రిపేర్ ప్రక్రియను ఆపేస్తుంది. అందుకే ప్రశాంతమైన మనసు, గాఢ నిద్ర, క్రమబద్ధమైన శ్వాస ఇవే అజేయ ఔషధం. ఇప్పుడు ఐదు సూత్రాలు గుర్తుంచుకోండి. ఆకలి వేసినప్పుడు మాత్రమే తినండి. శ్వాసను శుద్ధి చేయండి. నిద్రను పవిత్ర సమయంగా గౌరవించండి. భయాన్ని తొలగించండి. లఘు ఉపవాసం చేయండి. అజీర్ణే భోజనం విషం. ముందున్న ఆహారం అరగకముందే మళ్లీ తినొద్దు. మన శరీరం ఒక దేవాలయం మాత్రమే కాదు, ఒక సజీవ వైద్యశాల. ఆధునిక ఎపిజెనెటిక్స్ కూడా చెబుతుంది, మన ఆలోచనలు మన డిఎన్ఏను ప్రభావితం చేస్తాయి. మీరు నేను నయం కాగలను అని నమ్మితే కణాలు ఆ సంకేతాన్ని స్వీకరిస్తాయి. రోగం శత్రువు కాదు, అది మనల్ని సరైన దారిలోకి తీసుకురావడానికి చేసే ప్రక్షాళన. ప్రపంచంలోని ఖరీదైన ఆసుపత్రి కూడా మీ శరీరం చేసే స్వస్థతలో ఒక్క శాతం చేయలేడు. ఎందుకంటే మీరు ప్రకృతి నిర్మించిన అద్భుతం. మీ శరీరాన్ని ప్రేమించండి, గౌరవించండి, దానికి సమయమివ్వండి. నిరంతరం ఇలాంటి సనాతన జ్ఞానం మరియు శాస్త్రీయ రహస్యాల కోసం Live to Learn, Learn to Live ఛానల్తోనే ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ప్రియమైన వారితో పంచుకోండి. మీ శరీరం మీకిస్తున్న సంకేతమేమిటో కామెంట్స్లో తెలియచేయండి. మళ్లీ మరో అద్భుతమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు స్వస్థంగా ఉండండి, ఆనందంగా ఉండండి. నమస్కారం.